చిన్న అమ్మాయి కథ, సితార కలల లోకం. ఒక చిన్న పల్లెటూరులో సితార అనే అమ్మాయి ఉండేది. ఆమె వయస్సు 8 సంవత్సరాలు మాత్రమే. చిన్నపాటి శరీరం, పెద్ద కళ్ళు, పొడవాటి జడ, నల్లగా మెరిసే జుట్టు కలిగిన ఈ అమ్మాయి అందరినీ ఆకట్టుకునేది. సితారకు గ్రామంలోని ప్రతి ఒక్కరితోనూ స్నేహం ఉండేది. ఆమెకు కలలంటే చాలా ఇష్టం. చిన్నదైనా తన హృదయం మాత్రం పెద్దది. తనకు ఉన్న చిన్న చిన్న ఆశలతో, పెద్ద కలలతో ఎల్లప్పుడూ నవ్వుతూ తిరుగుతుండేది. సితార చిన్న కలలు. సితార రోజూ ఉదయాన్నే లేచి, అమ్మతో కలిసి గంగమ్మ చెరువుకి నీళ్లు తీయడానికి వెళ్లేది. నీళ్లు తీసుకొచ్చేటప్పుడు ఆమె ఆకాశాన్ని చూసి, అమ్మా, నేను ఒకరోజు ఆకాశంలో పక్షిలా ఎగరాలని ఉంది అని చెప్పేది. అమ్మ నవ్వుతూ, బంగారం, పాపం పక్షులు రెక్కలతో ఎగురుతాయి. మనం మన కృషితోనే ఎగరాలి అని బోధించేది. ఆ మాటలు సితార మనసులో దాగిపోతాయి. పాఠశాల జ్ఞాపకాలు. సితారకు చదువులంటే చాలా ఇష్టం. పాఠశాలలో టీచర్ చెప్పే ప్రతి మాటను శ్రద్ధగా వింటుంది. ఆమె కల ఒకరోజు మంచి డాక్టర్ కావడం. ఎందుకంటే గ్రామంలో పెద్ద ఆసుపత్రి లేకపోవడం వల్ల చిన్న చిన్న రోగాలకే ప్రజలు కష్టపడుతుంటారు. ఒకరోజు టీచర్ ఆమెను అడిగాడు, సితార, నీ కల ఏమిటి? ఆమె అమాయకంగా జవాబు చెప్పింది, సార్, నేను డాక్టర్ అవుతాను. నా ఊరి పిల్లలందరికీ ఉచితంగా మందులు ఇస్తాను. అందరూ ఆమె మాట విని చప్పట్లు కొట్టారు. స్నేహం. సితారకు తన ఊర్లో రాము అనే మంచి స్నేహితుడు ఉండేవాడు. రాము చదువులో బలహీనుడు కాని ఆటలలో చాలా బలమైనవాడు. ఇద్దరూ కలిసి ఎల్లప్పుడూ ఆడుకుంటూ, చదువుతూ, నవ్వుతూ గడిపేవారు. ఒకరోజు రాము పాఠశాలకు రాకపోవడంతో సితార అతని ఇంటికి వెళ్ళింది. అక్కడ అతను జ్వరంతో బాధపడుతూ ఉండడం చూసి ఆమె కంగారు పడింది. రామూ, నీకు ఏమైనా కావాలా? నేను నీకు పాలు తీసుకొస్తాను అని చెప్పింది. అతను బలహీనంగా నవ్వుతూ, నువ్వు దగ్గరగా ఉండటం చాలు సితార అన్నాడు. అదే రోజు ఆమె మనసులో మరింతగా డాక్టర్ కావాలన్న సంకల్పం బలపడింది. చిన్న చిన్న అడ్డంకులు. సితార తండ్రి ఒక కూలీ. రోజువారీ కష్టంతోనే కుటుంబాన్ని పోషించేవాడు. ఒకరోజు అతను అనారోగ్యంతో పడిపోయాడు. ఆర్థికంగా ఇబ్బందులు మొదలయ్యాయి. సితార తల్లి, బంగారం, నీ చదువులు కొనసాగించాలి. కాని మనకిప్పుడు డబ్బు అవసరం ఉంది అని కన్నీళ్లు పెట్టుకుంది. సితార మాత్రం దృఢంగా, అమ్మా, నేను చదువుతాను, నీకు తోడ్పడతాను కూడా, మన కలలు వదిలేయకూడదు అని చెప్పింది. ఆమె పాఠశాల తర్వాత ఇంట్లో పనులు చేస్తూ, చదువుకు సమయం కేటాయించేది. కలల బాట. ఒకరోజు జిల్లా స్థాయిలో పిల్లల కోసం కలల పోటీ జరిగింది. అందులో పిల్లలు తమ కలల గురించి చెప్పాలి. సితార కూడా పాల్గొంది. ఆమె వేదికపైకి వెళ్లి తన చిన్నపాటి స్వరంతో, పెద్ద మనసుతో మాట్లాడుతూ, నా ఊర్లో ఎవ్వరూ అనారోగ్యంతో ఇబ్బంది పడకూడదు.
నేను డాక్టర్ అవుతాను. డబ్బు లేకపోయినా అందరికీ మందులు ఇస్తాను అని చెప్పింది. వేదికపై ఉన్న పెద్దలు ఆశ్చర్యపోయారు. ఆమెకు మొదటి బహుమతి ఇచ్చారు. ఊరి గౌరవం. సితార విజయం ఊరిలో పెద్ద సంబరంగా మారింది. అందరూ ఆమెను అభినందించారు. గ్రామ పెద్దలు ఆమె చదువులకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నారు. అప్పటి నుండి సితార చదువుల పట్ల మరింత కృషి చేసింది. రాత్రివేళా దీపం కింద చదువుతూ, ఉదయం అమ్మకు పనిలో సహాయం చేస్తూ గడిపింది. కొత్త మార్గం. సమయం గడుస్తూ సితార 10వ తరగతి చదివే స్థాయికి వచ్చింది. మంచి మార్కులు సాధించింది. జిల్లా కలెక్టర్ కూడా ఆమె కృషిని గుర్తించి స్కాలర్షిప్ ఇచ్చాడు. ఆమె ఆనందంతో అమ్మ దగ్గరికి పరుగెత్తి వెళ్ళి, అమ్మా, ఇది మన విజయానికి మొదటి అడుగు. ఇక మన ఊర్లో ఎవ్వరూ బాధపడరని నాకు నమ్మకం అని చెప్పింది. సితార విజయం. కొన్నేళ్ల తర్వాత సితార డాక్టర్ అయింది. తన మాట నిలబెట్టుకుని తన ఊరిలో ఒక చిన్న ఆసుపత్రి ప్రారంభించింది. ఆమె మొదటి రోగి రాము. అతను కన్నీళ్లు పెట్టుకుంటూ, సితార, నువ్వు నిజంగా నా స్నేహితురాలు మాత్రమే కాదు, మా ఊరి తల్లిలా ఉన్నావు అన్నాడు. సితార నవ్వుతూ, ఇది నా ఊరి కోసం, నా అమ్మ కోసం, నా స్నేహితుల కోసం అని చెప్పింది. చివరి సందేశం. ఈ కథ మనకు చెప్పేది, కలలతో బతికితేనే జీవితం అందంగా ఉంటుంది. కష్టాలు ఎంత వచ్చినా పట్టుదల ఉంటే విజయం మనదే అవుతుంది.